నిర్మల్ జిల్లా బైంసా శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి సేవలు చాలా విశిష్టమైనవని మరియు చేసిన కృషి చాలా చారిత్రాత్మకమైందని, మరువలేనిదని అల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ వి నరేందర్ రెడ్డి అన్నారు. పట్టణంలోని అల్ఫోర్స్ పాఠశాలలో శ్రీ శ్రీనివాస రామానుజన్ గారి స్మారకార్థం నిర్వహించినటువంటి అల్ఫోర్స్ మ్యాథ్ ఒలింపియాడ్ టెస్ట్ 2024 నిర్వహణలో భాగంగా బైంసా డివిజన్ పరిధిలోని వివిధ పాఠశాలలకు చెందిన 6వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులు 400 మంది వరకు ఈ పరీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ వి నరేందర్ రెడ్డి మాట్లాడుతూ, రామానుజన్ గారు చిన్నతనం నుండే గణిత శాస్త్రం పట్ల శ్రద్ధ చూపెడుతూ గణిత శాస్త్రంలో అనేక విషయాలను కనుగొని గణిత శాస్త్రానికి నూతన అధ్యాయాన్ని రచించారని వారి సేవలను కొనియాడారు. ఈ నెల 22వ తేదీన అతిథుల చేతుల మీదుగా మొదటి 3 స్థానాల్లో నిలిచిన మరియు ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులు ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సార్కు కొత్త ఫోన్ కొనియాలంటే ఏమైనా మంచిగా.
సాయినాథ్ ఫోటో తీక డిస్కషన్ పేరెంట్స్.
నెక్స్ట్ ఏమన్నా సార్, ఈశ్వర్కు రూమ్ నెంబర్ వైజ్ ఇచ్చిన ఫ్లోర్ ఏ ఫ్లోర్.
ఏంటి ఫ్లోర్?
అది ఫస్ట్ ఫ్లోర్లో ఏ రూమ్ నెంబర్ నుంచి ఏ నెంబర్, సెకండ్ నుంచి ఏ రూమ్ ఏ నెంబర్ దాకా ఇచ్చిన.
మరి ఈశ్వర్ ఏడు మరి?
ఇక్కడ పేజ్ చేస్తే పిల్లలు చూసుకుంటూ వెళ్ళిపోతారు, ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్ అని.
సార్, సార్, ఒక్క నిమిషం.
Slow motion.